రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఇంటర్ పరీక్షలు, ఈ చిన్న తప్పు చేశారంటే క్రిమినల్ కేసు తప్పదు. రాష్ట్ర వ్యాప్తంగా హాజరు కానున్న దాదాపు పది లక్షల మంది విద్యార్థులు.
తొమ్మిదో నెల ఐదో తారీఖు
విషయం నిమిషం నిబంధన అమలు చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఇంటర్ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్నాయి.
రెండు వేల పన్నెండు.
ఈ రోజు నుంచి మార్చి పంతొమ్మిది వరకు పరీక్షలు అయితే జరగనున్నాయి. పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు ఇంటర్ బోర్డు అధికారులు చేశారు.
ఇంకొచ్చి
మొత్తం పదిహేను వందల ఇరవై ఒక పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతాయి.
ఎవరా?
పరీక్షలకు మొత్తం దాదాపు పది లక్షల మంది అయితే హాజరు కాబోతున్నారు. ప్రథమ సంవత్సరం నుంచి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది, సెకండ్ ఇయర్ నుంచి చూసుకుంటే నాలుగు లక్షల నలభై నాలుగు మంది అయితే ఉన్నారు. సెకండ్ ఇయర్ ప్రైవేట్లో యాభై మూడు వేల మంది విద్యార్థులు అయితే పరీక్షలు రాస్తున్నారన్నమాట.
రెండు సంవత్సరాలు తేడా తమ్ముడు.
పరీక్షల నిర్వహణ కోసం దాదాపు పదిహేను వందల అక్కడ మంది చీఫ్ సూపరింటెండెంట్లను, ఇరవై వేల తొమ్మిది వందల మంది ఇన్విజిలేటర్లను, డెబ్బై ఐదు మంది ఫ్లయింగ్ కార్డులను స్క్వాడ్లను, రెండు వందల మంది సిట్టింగ్ స్క్వాడ్లను కూడా నియమించారు.
వాడు రెండు సంవత్సరాలు పెద్దాడు.
సకాలంలో విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకునేలా బస్సులు, ఆర్టీసీ బస్సులు అందుబాటులో కూడా ఉంచారు. పరీక్షల కేంద్రాల్లోకి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఎలాంటి అదనపు పేపర్స్ తీసుకెళ్లేందుకు అనుమతి లేదు.
ఆశకి మూడు సంవత్సరాలు తేడా.
పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు పోలీసు సిబ్బందితో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. పరీక్షకు ఒక నిమిషం ఆలస్యమైన విద్యార్థులకు అనుమతి అయితే ఉండదని స్పష్టం చేశారు. ఫోన్లను నిషేధించారు. పేపర్ లీక్లకు పాల్పడిన, కాపీ కొట్టిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరికలు అయితే జారీ చేశారు.
ఓ తమ్ముడు, పేపర్లు ఉన్నాయా
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
అరవై.